పాట వినాలంటే నేను ఏంటి నువ్వు పాటలు ఏంటండి మరి అంత తేలిక తీసేసారు మా ఆశ్రమంలో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేతే పాటలు పాడించేవారు పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని మరిన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు డార్లింగ్ ఏదో ఒక రోజులు ఏ ఎవరిని వింటారనా కాదండి నా పాట మీరు తప్ప మీరు ఎవ్వరు వినకూడదు నా పాట మీకే అంకితం ఓహో ఏం కుట్టే వినచ్చలక వస్తాను అంకితం ఓకే పాడు మీరు నా మొహం చూడకండి నీ మొహం చూడకుండా ఇంకేం తిరగండి నా దగ్గర ఎందుకు నా వీపు చూసే పాడు పాడు దేవుడా దేవుడా అమ్మా నాన్న లేని వాళ్ళం కూడు నీళ్ళు లేని వాళ్ళం దేవుడా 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 అప్పు అప్పు నీ అమ్మ కడుపులో బాంబు దేవుడా దేవుడా అంటే ఎవరు పోయారనుకుంటారే ఇది పాట కాదు పాట కాదే చౌకాకలు చౌకాకలు నాయనమ్మా నాయనమ్మా నిజంగా పాట బాగలేదండి దేవుడా